హాయ్ వ్యూవర్స్, భారతదేశంలోని అరేబియా మహాసముద్రంలో ఒక ఆలయం ఉంది. గుజరాత్లోని Bhavnagar సమీపంలో ఉన్న కొలియాక్ అనే గ్రామంలో సముద్రం నుండి ఒకటిన్నర కిలోమీటర్ లోపల ఉంది ఈ దేవాలయం. ఈ ఆలయంలో శివలింగం ఉంటుంది. ఈ ఆలయానికి శివుడే ప్రధాన దైవం. ఈ ఆలయానికి ఎప్పుడు పెడితే అప్పుడు వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళారంటే మీరు ప్రాణాలతో తిరిగిరారు. ఎందుకంటే సముద్రం మిమ్మల్ని మింగేస్తుంది. దేవుణ్ణి దర్శించుకోవడానికి గుడికి వెళ్తే సముద్రం మింగేయడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? అయితే దీని గురించి తెలుసుకునే ముందు Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయాన్నే లేచి మీరు ఆలయం దగ్గరికి వెళ్తే అక్కడ మీకు ఆలయం కనబడదు. దూరంగా సముద్రం మధ్యలో ఉన్న ధ్వజస్తంభం మాత్రమే కనిపిస్తుంది. కానీ మధ్యాహ్నం సమయంలో వెళ్తే ఆ ఆలయాన్ని మనం చూడొచ్చు. ఆ సమయంలో మాత్రమే సముద్రం మెల్లమెల్లగా వెనక్కి వెళ్తుంది. మధ్యాహ్నం అంటే సుమారు ఒంటి గంట సమయంలో ఆ సముద్రం వెనక్కు వెళ్ళిన తర్వాత మీరు తాడు సహాయంతో మెల్లగా నడుచుకుంటూ అక్కడికి వెళ్ళాలి. అలా వెళ్ళిన మీరు రాత్రి పది గంటల వరకు ఆ గుడిలో పూజలు కూడా చేసుకోవచ్చు. ఆలయంలో ప్రశాంతంగా గడపవచ్చు. కానీ ఆ సమయం దాటిన తర్వాత మీరు వెనక్కి వచ్చేయాలి. లేదు అక్కడే ఉంటాను అంటే మీరు సముద్రానికి బలి కావాల్సిందే. రాత్రి పది దాటిన తర్వాత సముద్రం మళ్ళీ యథావిధిగా ముందుకొచ్చేస్తుంది. ఆ గుడిని ముంచేస్తుంది. దానిలో ఆ గుడి మనకు కనిపించదు. ఇక శివాలయం కాదు కదా, మీకు ఏమీ కనిపించదు. ఎటు చూసినా ఒక్క సముద్రం మాత్రమే కనిపిస్తుంది. ఆలయంలో ఎత్తుగా ఉండే ధ్వజస్తంభం, ఆ ధ్వజస్తంభం ఉన్నంత ఎత్తు వరకు సముద్రం నీరు వచ్చేస్తుంది. ఈ విధంగా కొన్ని వందల సంవత్సరాల నుండి జరుగుతుందట. ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించారని అందరూ అంటుంటారు. పాండవులు పూజలు చేసి ప్రతిష్ఠించిన ఐదు శివలింగాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. పౌర్ణమి రోజు సముద్రం ముందుకు వచ్చి ఆలయాన్ని ముంచెత్తడం అద్భుతంగా కనిపిస్తుందట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు కాళీమాతకి నూడిల్స్ నైవేద్యంగా పెడతారు. సాధారణంగా ఎక్కడైనా పళ్ళు పలహారాలు పెడతారు. కానీ ఇక్కడ ఉండే చైనీస్ ఈ అమ్మవారిని కొలవడం, వారి యొక్క ఫేవరెట్ డిష్ అయిన నూడిల్స్ని నైవేద్యంగా నివేదించడం అత్యంత ఆశ్చర్యం కలిగించే.